హాయ్ అండి. జీవిత భాగస్వామి మీతో నిజంగానే ప్రేమలో ఉన్నారా లేక నటిస్తున్నారా అని తెలుసుకోవడం చాలా కష్టం.
Number 1, love bombing. స్టార్టింగ్లోనే అతను మితిమీరిన శ్రద్ధ మరియు ఆప్యాయత మరియు గిఫ్ట్లు ఇస్తున్నారంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నెంబర్ 2, రెస్పెక్ట్ లేకపోవడం. వారు మీ యొక్క అభ్యర్థనలను మర్చిపోతుంటారు. మీకు అసౌకర్యంగా ఉన్న విషయాల్లోకి మిమ్మల్ని తోసేస్తుంటారు. మీరు నో చెప్పినా కూడా వాటిని మర్చిపోతుంటారు. మిమ్మల్ని గౌరవించిన వ్యక్తి మీకు వ్యక్తిగతంగా ఎప్పటికీ విలువ ఇవ్వడు. నెంబర్ 3, మీ యొక్క ప్రవర్తనను నియంత్రించడం. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మీ యొక్క ప్రవర్తనను నియంత్రించడానికి ప్రయత్నించడం. ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యుల నుండి మిమ్మల్ని వేరు చేయడం లేదా వారితో ఎల్లవేళలా కుట్ర చేయడం వంటివి ఉంటాయి. నెంబర్ 4, మీ యొక్క భావాలను మర్చిపోవటం. మీరు మీ యొక్క భావాలను వ్యక్తపరిచేటప్పుడు ఎదుటి వ్యక్తికి వారు పట్టించుకోనట్లయితే మీ యొక్క ముఖ్యమైన విషయాలు కూడా మర్చిపోతే వాటిని తిరస్కరించడానికి కూడా వెనకాడరు. నెంబర్ 5, స్థిరమైన విమర్శ. స్థిరమైన ప్రతికూలత మిమ్మల్ని మానసికంగా హరించవచ్చు మరియు విషపూరిత వాతావరణాన్ని సృష్టిస్తుంది. వారు మిమ్మల్ని క్రమం తప్పకుండా విమర్శిస్తూ ఉంటే మరియు మీ లోపాలపై దృష్టి సారిస్తే అది ఎర్రజెండా అని గుర్తుంచుకోవాలి. నెంబర్ 6, బాధ్యత తీసుకోలేకపోవడం. వారు నిరంతరం ఇతరులను నిందిస్తారు, హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పడానికి నిరాకరిస్తారు మరియు వారి ప్రవర్తనకు సాకులు వెతుకుతూ ఉంటారు. కాబట్టి వారు బాధ్యత నుండి తప్పించుకుంటారు. నెంబర్ 7, విలువల్లో అనుకూలత. కొన్ని వ్యత్యాసాలు ఆరోగ్యకరంగా ఉన్నప్పటికీ జీవిత లక్ష్యాలు మరియు కుటుంబం, ఆర్థిక వ్యవహారాలు లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ వంటి ప్రధాన విలువల్లోని తీవ్రమైన సమస్యలను కలిగిస్తాయి. ఎవరితోనైనా డేటింగ్లో ఉన్నప్పుడు వాళ్ళలో ఈ లక్షణాలు కనిపిస్తాయి. వారి వల్ల మీకు మానసిక బాధ తప్ప ఒరిగేదేమీ లేదని తెలుసుకోండి. Please subscribe Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much.